Hi friends, welcome to Venkat Sai Jewellery. Once again I am introducing the new item, ముత్యాలు మీన్స్ పర్ల్స్. మా ఇప్పుడు మీరు చూడబోతున్నది ఫ్రెష్ వాటర్ పర్ల్స్. ఈ మోడల్ పేరు కలికి అంటారు. You can see this like this also. Okay, దాంట్లో ఇది ఫ్రెష్ వాటర్ పర్ల్స్, అదే ఆల్చిప్పల్లో పండినవి. స్వాతి ముత్యం పడినప్పుడు పండుతాయి చూడండి, అవి గోల్ అంటారు వీటిని. Can see, మీకు ఒరిజినాలిటీ కనిపిస్తుంది ఇక్కడ, ఈవెన్ ఫామ్లో ఉంటాయి. దాంట్లోనే ఇది కూడా ఫ్రెష్ వాటర్ పర్ల్స్, అది ఆల్చిప్పల్లో పండినవే. వీటిని రైస్ అంటారు. రైస్లో కొంచెం లావు సైజ్ ఇది. You can see like this also. Water pearls అండి. We are also wholesalers from Hyderabad. Okay.
Okay.
దాంట్లోనే సీ కల్చర్డ్ పర్ల్స్, ఇవి రైస్ అంటారు వీటిని. ఇప్పుడైతే ఇక్కడ ఎక్కడ అవైలబుల్ లేవు ఇవి. మేము హోల్సేలర్స్ కాబట్టి మా దగ్గర మీకు తక్కువ ధరకే, మీకు రీజనబుల్ ప్రైస్లోనే దొరుకుతాయి. Plus we are Hyderabad wholesalers. Next item మీరు చూస్తున్నది ఇప్పుడు టిష్యూ కల్చర్. టిష్యూ కల్చర్ అంటే లైక్ యాజ్ ఫార్మ్స్లో పండిస్తారు కదా, అవి ఇవి టిష్యూ కల్చర్. టిష్యూ కల్చర్లో గోల్ ఇది. దీన్ని సెరీ పర్ల్స్ అంటారు. ఈ మోడల్ని సెరీ పర్ల్స్ అంటారు. ఓకే, ఈ టిష్యూ కల్చర్లోనే సైజెస్ మీకు ఇది సెరీ పర్ల్స్లో సైజెస్, మీకు సైజెస్. అండ్ మీకు అవైలబుల్ ఏంటంటే మీకు ఇక్కడ కస్టమైజింగ్ ఉంటుంది, ప్లస్ వీటికి మేము అల్లిస్తాము కస్టమైజింగ్, ప్లస్ విత్ లాకెట్స్తో కూడా మీరు వేసుకోవచ్చు వీటిని. ఎట్లాగైనా మేము చేసిస్తాం, as your per your idea, లేదంటే మా ఐడియాతో కూడా మేము చేసిస్తాం. ఇప్పుడు మీరు చూస్తున్నదంతా టిష్యూ కల్చర్లోనే మోడల్స్ చూపిస్తున్నాను. ఇది సెరీ పర్ల్స్. సెరీ పర్ల్స్ నెక్స్ట్ వచ్చేసి మదర్ పర్ల్స్. ఇది మదర్ పర్ల్స్. మా మదర్ పర్ల్స్లో ఒక సైజెస్ చూపిస్తున్నాను మీకు. మీకు తగినట్టుగా అల్లినాటి కూడా నేను చూపిస్తాను తర్వాత మీకు. Small size, దీంట్లో మీడియం సైజ్ మా. దీంట్లో మీకు మిక్సింగ్ కూడా వేసుకోవచ్చు, కెంపులు పచ్చలు అట్లా మిక్సింగ్ చేసి కూడా మేము కస్టమైజ్ చేసిస్తాము. కస్టమైజింగ్ మీకు ఉంటుంది, అన్ని విధాలైన కస్టమైజింగ్ మీకు ఉంటుంది. దాంట్లోనే మోడల్స్ చూపిస్తున్నాను నేను ఇప్పుడు. షాప్ విజిట్ చేస్తే మీకు ఇక్కడ ఆ విషయం అర్థం అవుతుంది. Once again I repeating, Venkata Sai jewellery, Narkur, opposite SLV Royal Estate. Mother pearls ఇది ఒక సైజు. నేను సైజు వారీగా ఒక్కొక్కటి చూపిస్తాను చూడండి. ఇదొక సైజు అండ్ ఇదొక సైజు మదర్ పర్ల్స్లోనే. ఈ టిష్యూ కల్చర్ అంటారు, మీకు తెలుసు కదా. టిష్యూ కల్చర్ అంటే మన రొయ్యల్లాగా అట్లాగా ఇండోర్ ఫార్మ్స్ అంటారు కదా, అట్లా పండించినాటి అనమాట ఇవి. ఓకే, ఇంతవరకు మదర్ పర్ల్స్ అయిపోయింది. సెరీ పర్ల్స్ లోనే ఇంకొక మోడల్ చూపిస్తున్నాను మీకు ఇప్పుడు. సెరీ పర్ల్స్ లో ఇంకొక మోడల్, ఇది మీకు ఎక్కడ దొరకదు, ప్లస్ ఇంపోర్టెడ్, ఇది ఫ్రమ్ చైనా, చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకుంది ఇది సెరీ పర్ల్స్ మీకు. దాంట్లోనే సైజెస్ మా సైజెస్ మీకు వన్ సెకండ్ చెప్తున్నాను నేను. మీకు ఇక్కడ కస్టమైజింగ్ అంతా ఉంటుంది. ఇంపోర్టెడ్ సెరీ పర్ల్స్లో మీకు ఐటమ్స్ చూపిస్తున్నాను నేను. ఇందాక ఒక సైజ్ చూసారు, ఇప్పుడు ఇది ఒక సైజు. ఓకే, then next ఇదొక సైజు, ఇదొక సైజు మా. వన్స్ అగైన్ I'm telling, ఇక్కడ అంతా కస్టమైజింగ్ అంతా ఉంటుంది మీకు. దీంట్లో మిక్సింగ్ బాల్స్ వస్తాయి, అన్ని యాక్సరీస్ అన్నీ మా దగ్గర అన్నీ దొరుకుతాయి. బాల్స్ కానీ లాకెట్స్ కానీ అన్నీ దొరుకుతాయి మా. ఇప్పుడు మీరు ఇవన్నీ చూసారు కదా. మీకు ఫ్రెష్ వాటర్ పర్ల్స్లోనే గోల్డ్లో స్మాల్ సైజు అండ్ దీనికి కింద టచ్అప్ ఇచ్చాము బిగ్ పర్ల్స్ తోటి. కింద లక్ష్మీదేవి డాలర్ ఇచ్చాము, దానికి వచ్చేసి మీకు పర్ల్స్ వస్తాయి, కింద పర్ల్స్ హ్యాంగింగ్ వస్తుంది అండ్ చాలా అందంగా ఉంటుంది చూసేదానికి కూడా. మీరు వేసుకున్నా కూడా దానికి లుక్ వస్తుంది. సీజెడ్స్ స్టోన్స్ తోటి మిక్సింగ్ వస్తుంది మీకు. ఈ కిందది వచ్చేసి మీకు ఇది వచ్చేసి పర్ల్స్ తోటి క్వాడ్స్ మిక్స్ చేసామన్నమాట. మీకు కనిపించదేమో, క్వార్ట్జ్ మిక్స్ చేసాం. ఈ క్వార్ట్జ్ వచ్చేసి మీకు తెలుసు కదా, మైనింగ్లో దొరుకుతాయి ఇవి క్వార్ట్జ్. ఆ క్వార్ట్జ్తో మిక్స్ చేసాం దాన్ని అనమాట. This is also unique piece. ఇది పర్ల్స్ తోటి చోకర్, చోకర్ విత్ క్రిస్టల్స్. ఇది పర్ల్స్, ఇది క్రిస్టల్స్ అండ్ ఇది 1 గ్రామ్ గోల్డ్ బాల్స్ అనమాట. అండ్ బిట్వీన్ మీకు సీజెడ్స్ తోటి 1 గ్రామ్ పామింగ్ లాకెట్ వస్తుంది. దీంట్లో మీకు మెనీ మోర్ కైండ్స్ ఆఫ్ ఉన్నాయి, మోడల్స్ ఉన్నాయి. మీకు ఎన్ని కావాలంటే అన్ని మోడల్స్ ఉన్నాయి. And this is called cricket pearls. Cricket pearls అంటే మీకు అన్ఈవెన్గా ఉంటాయి అనమాట. This is imported అనమాట, ఇంపోర్టెడ్ ఐటమ్ ఇది. ఆల్రెడీ మేము 4-5 దాకా సేల్ చేసాము. And this is the I think more ఇంకొక 3 పీసెస్ ఉన్నాయేమో అంతేను. ఇది గోల్ మా ఫ్రెష్ వాటర్ పర్ల్స్, అదే సీ పర్ల్స్ అని చెప్పాను కదా, దాంట్లో మీకు గోల్. ఇది గోల్ వచ్చేసి గోల్లోనే మీకు మధ్య మధ్యలో సీజెడ్స్ ఇచ్చాను, సీజెడ్స్ మిక్సింగ్ ఇచ్చాను. కింద వరకు మీరు చూడండి, ఈవెన్గా ఉంటాయి, ఎక్కడ మీకు ఎక్కడ ఏది కనిపించదు. ఇది వచ్చేసి 1 గ్రామ్ పామింగ్ వస్తుంది, కింద హ్యాంగింగ్ వచ్చేసి పర్ల్ వస్తుంది with earrings. This is also unique item and it is also customized in our shop Venkata Sai jewellery. ఇది ప్లెయిన్ పర్ల్స్తో వస్తుంది, ఫ్రెష్ వాటర్ పర్ల్స్ వస్తుంది. ఫస్ట్ ఒక సైజు, తర్వాత సెకండ్ సైజు, థర్డ్ సైజు. మీకు సరిగ్గా చూడండి మీరు. With ear rings, button studs వస్తాయి మీకు, విత్ మ్యాచింగ్ వస్తుంది, దీనికి ఎగ్జాక్ట్ మ్యాచింగ్ వస్తుంది. అది ఇది కూడా కస్టమైజ్ చేసింది. పైన మీరు చూడండి, సీజెడ్స్ తోటి మేము బోచర్ ఇచ్చాం, సీజెడ్స్ తోటి బోచర్ ఇచ్చాం. దీంట్లో కావాలంటే మీరు మధ్యలో కూడా బోచర్స్ వేసుకోవచ్చు. అది మేము కస్టమైజ్ చేసేదాన్ని బట్టి, మీరు చెప్పేదాన్ని బట్టి మేము చేస్తాం. ఇది కట్టి తీగతోటి అల్లిక చేస్తాం దీన్ని మేము. మీరు సరిగ్గా చూడండి, మధ్యలో తీగ ఉంది, ఆ తీగ ఆ దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఈ తీగతోటి మేము కస్టమైజ్ చేస్తాం దీన్ని. చూడండి, మీరు సరిగ్గా చూడండి, క్లోజ్ వ్యూలో కూడా చూడండి. Fresh water pearls. ఇది వచ్చేసి తీగ మీకు కాపర్, రాగి, బంగారు తోటి మిక్స్ అయ్యి వస్తుంది. ఇది మిక్స్ అయ్యి వచ్చిన దాంతో దీంతో మేము అల్లుతాము. ఇది దీనికి మేము గ్యారంటీ కూడా ఇస్తాము, తీగ కూడా గ్యారంటీ ఉంటుంది మీకు. మీరు ఎన్ని డేస్ యూజ్ చేసినా కానీ ముత్యం, రియల్ ముత్యం అనేది మీకు అరుగుద్ది కానీ షైనింగ్ పోదు. రియల్ ముత్యం అక్కడే మీరు కనిపెట్టవచ్చు. మీకు రియల్ ముత్యం ఎగ్జాంపుల్ కావాలంటే కూడా నేను చూపిస్తాను.